శ్రీమాత్రే నమః. జగన్నిర్మాణ సంకల్పంతో నిరాకారుడైన పరబ్రహ్మ కృష్ణుడుగా అవతరించుతాడు. ఆ భగవంతుడు సృష్టి కార్యం నిమిత్తం తన వామభాగం నుంచి తానే స్త్రీగా అవతరించుతాడు. కృష్ణుడి నుంచి అవతరించిన ఆమె కృష్ణాదేవి అయి మగ శిశువును కని మహాసముద్రంలోకి విసిరిపారివేస్తుంది. అతడే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ మహావిష్ణువు. అయితే కృష్ణాదేవి తాను కన్న శిశువుని విసిరి పారేసినప్పుడు కృష్ణుడు ఆగ్రహించి కన్న బిడ్డని నీటిపాలు చేసిన పాపఫలంగా ఇక ముందు నీకు బిడ్డలు పుట్టరు, నీకే కాదు నీ అంశరూపాలుగా అవతరించే దేవతామూర్తులకు కూడా కడుపు పండదు అని శపిస్తాడు. ఈ శాపం వల్ల తనకి సంతానం కలిగే యోగ్యత లేనందువల్లనే కృష్ణాదేవి తన జిహ్వాగ్ర భాగాన్నుంచి మహాసరస్వతిని ఉద్భవింపజేస్తుంది. తరువాత ఆమె వామభాగం నుంచి లక్ష్మీదేవి, దక్షిణ భాగం నుంచి రాధాదేవి అవతరించుతారు. అప్పుడు కృష్ణుడు లక్ష్మీదేవిని విష్ణువుకి జతపర్చి సరస్వతి రాధలతో కలిసి తాను గోలోకం వెళ్ళిపోతాడు. ఆ తర్వాత గోలోకం చేరుకున్న కృష్ణుడు సృష్టి కార్యాన్ని ముందుకు కొనసాగించడానికని తాను మళ్ళీ ద్విరూపధారుడు అవుతాడు. తరువాత శ్రీకృష్ణుడు మహాసరస్వతిని పిలిచి ఆమెతో ఇలా అంటాడు. ఆమెను ప్రసన్నంగా చూస్తూ, దేవి సరస్వతి, విశ్వసృష్టి నిర్మాణంలో నీకు ప్రధాన బాధ్యతను అనుగ్రహిస్తున్నాను. నా అర్ధభాగస్వామిని కృష్ణాదేవి అంశారూపిణిగా అవతరించిన నీవు ఇక మీదట త్రికాలంలో త్రిరూపిణివై చరించాలి. ఆ మూడు రూపములు జగత్తుకి చాలా శ్రేయోదాయకము అవుతాయి. భవిష్యత్తులో కాలం పగలు రాత్రి అను రెండు భాగాలుగా విభజించబడుతుంది. వాటిలో పగటి కాలమునందు మూడు సంధ్యాకాలాలు ఏర్పడతాయి. ఈ త్రిసంధ్యలకి నిన్ను అధిష్టాన దేవతగా నియమిస్తున్నాను. అయితే మూడు సంధ్యలలో మూడు రూపాలు ధరించి జగత్తుని జ్ఞాన మార్గంలో నీవే నడిపించాల్సి ఉంటుంది అని అంట. అప్పుడు మహాసరస్వతి ఆశ్చర్యపోతూ, త్రిసంధ్యలు త్రిరూపములా అని ప్రశ్నిస్తుంది. అవును, మొదటిది ప్రాతః సంధ్య. ఆ సంధ్యవి నువ్వే. ఈ ప్రాతః సంధ్యాకాలంలో నీవు బాలాస్వరూపిణివైన గాయత్రివి, సమస్త మంత్రకోటులకి అధిష్టాన దేవతవి, హంసవాహినివి. నీ పేరిట నిర్మితమయ్యే గాయత్రి మహామంత్రం సమస్త మంత్రకోటులకి మంత్రరాజం. నీ గాయత్రి మంత్రానికి బీజాక్షరం ఓంకారం. దీనికి అధిష్టాన దేవత పరమేశ్వరి. గాయత్రి హృదయానికి ఋషి నారాయణుడు, అది నామరూపమే. గాయత్రిగా నీవు తూర్పు దిక్కుకి రక్షకురాలివి. ఎవరుగాని త్రిసంధ్యలలో నియమనిష్టలతో గాయత్రి మహామంత్రాన్ని ఉపాసిస్తారో వారికి సమస్త మంత్రకోటులు వశమై ఉంటాయి. ఎంతటి మహత్తుగల మంత్రమైనా దాని ముందు గాయత్రి స్వరూపమైన ఓం చేర్చి అనుష్ఠించనదే ఆ మంత్ర అధిష్టాన ఫలం సిద్ధించదు. అంతటి మహాశక్తి సమన్వితమైన నిన్ను ప్రాతఃసంధ్యలో ఉపాసించిన వారికి సమస్త విజయాలను అనుగ్రహించే శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను. గాయత్రి ఆధీనంలోని ఏ ఒక్క మంత్రాన్ని అయినా నిత్యం ఉపాసించే వారికే ఇహపర సుఖాలు లభిస్తాయి. మంత్రం వల్ల తపస్సు, తపస్సు వల్ల ఆత్మజ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం లభిస్తాయి. కనుక మోక్షం కోరుకునే వాళ్ళందరూ విధిగా నిన్ను ఉపాసిస్తారు. ఇక నీ రెండవ రూపం మధ్యాహ్న సంధ్య. ఇది నువ్వే. ఈ మధ్యాహ్న సంధ్యాకాలంలో నీవు యువతివైన సావిత్రివి, దక్షిణ దిశకి రక్షకురాలివి, సకల సంపత్ప్రదాయినివి. నీ అనుగ్రహం చేతనే సృష్టి వృద్ధి చెందుతుంది. నిన్ను నియమనిష్టలతో ఉపాసించిన వారి వంశం, కుటుంబం పరంపరంగా వృద్ధి చెందుతుంది. నీవు అనుగ్రహించకుండా ఈ సృష్టి జరగదు. సంతాన సౌభాగ్య సంపత్తులకి అధిష్టాన దేవతవి నువ్వు. సృష్టికర్త బ్రహ్మ అయినా నీ అనుగ్రహం లేనిదే, నీవు కరుణించనదే సృష్టి కార్యం నిర్వర్తించలేడు. కనుక సావిత్రి మంత్రానుష్ఠానం వల్ల సంతానం, సంతతి వల్ల పితృరుణ విమోచనం, పితృదేవత సంతృప్తి చేత పున్నామ నరక విమోచనం జరిగి మోక్షం లభిస్తుంది. అందుచేత జీవులంతా మధ్యాహ్న సంధ్యాకాలంలో సావిత్రిగా నిన్ను విధిగా ఉపాసిస్తారు. ఇక నీ మూడవ రూపము సాయం సంధ్య. ఇది కూడా నువ్వే. ఈ సాయం సంధ్యాకాలంలో నీవు వృద్ధవైన సరస్వతివి. వృద్ధ అంటే సనాతవి. ఈ రూపంలో నీవు ముని పూజితవు, దండకమండల వీణా పుస్తక పాణివి, అక్షమాలాధరివి, ఉత్తర దిశకి రక్షకురాలివి, చతుర్వేదములకు సర్వశాస్త్రములకు క్షరము కాని అక్షరమునకు అధిష్టాన దేవతవి నువ్వు. జీవుల వాక్కు యందు నివసించే వాగ్దేవివి. ఋగ్వేదం పఠిస్తూ తపస్సులకు దర్శనమిస్తావు. యజుర్వేదం పఠిస్తూ అంతరిక్షంలో విరాజిల్లుతావు. సామవేదగానం చేస్తూ భూమండలం అంతటా సంచరిస్తావు. బ్రహ్మ విష్ణు రుద్రలోకాలు నీకు నివాస స్థానాలు. మానవులను అనుగ్రహించే సహజ స్వభావం నీది. అండపిండ బ్రహ్మాండ లోకాలన్నిటా విశ్వరూపిణివై, విద్యాప్రదాయినివై, చదువుల తల్లివై విలసిల్లుతావు. నిన్ను స్మరించనదే ఎంతటి ఉద్దండ పండితుడికైనా అక్షరం పలకదు. నువ్వు అనుగ్రహిస్తే మూఢుడు సైతం మహావిద్వాంసుడవుతాడు. మూగవాడు నీ కటాక్షంతో వేదాలు వల్లిస్తాడు. శబ్దం నీ ఉనికి, వాక్కు నీ స్థానం. సాయం సంధ్యాకాలంలో మహాసరస్వతివైన నిన్ను నిత్యం ఉపాసించేవారు సర్వశాస్త్ర జ్ఞాన విధులే ఆ విధమైన శాస్త్ర జ్ఞానం చేత ఆత్మజ్ఞానం పొంది ఆత్మజ్ఞాన సిద్ధితో నేను తప్ప ఈ సృష్టి సమస్తం కల్పితమని గ్రహించి ఆత్మార్పణం చేసి పరమాత్మనైన నన్ను చేరుకుంటారు. కనుక ఆత్మజ్ఞాన మార్గం ద్వారా పరమాత్మలో లయం కావాలని ఆశించే వాళ్ళంతా కూడా సాయం సంధ్యాకాలంలో మహాసరస్వతివైన నిన్ను విధిగా నిత్యం ఉపాసిస్తారు.
నీవు గాయత్రివైనా సావిత్రివైనా సరస్వతివైనా నిన్ను ఏ నామరూపాల్లో ఉపాసించినా వారి సర్వకార్యములను నెరవేరుస్తావు. నీ ఆదిమూలం ఓంకారం. మంత్రదీక్ష పొందని మూడులైనా అప్రయత్నంగా ఓంకార జపం చేస్తే ఫలితాన్ని పొందుతారు. నీవింకా త్రిరూపాలలో అవతరించు అని ఉపదేశించుతాడు శ్రీకృష్ణుడు. మరుక్షణం వీణానాదం వీణుల విందుగా సామగాన శృతులను పలుకుతూ ఉండగా, సామగానం ధ్వనిస్తూ ఉండగా మహాసరస్వతి దక్షిణ భాగాన్నుంచి శ్వేత వస్త్రధారిణి శ్వేతవర్ణదేహిని అయిన బాల రూపంలో గాయత్రీదేవి, మహాసరస్వతి వామభాగాన్నుంచి ఎరుపు వర్ణ దేహంతో ఎరుపు వస్త్రధారిణి అయిన యువతి రూపంలో సావిత్రీదేవి అవతరించుతారు. త్రిరూపిణులుగా అవతరించిన గాయత్రి, సావిత్రి, సరస్వతులు భక్తిగా కృష్ణుడికి నమస్కరించుతారు. కృష్ణుడు త్రిరూపిణుల వైపు ప్రసన్నంగా చూస్తాడు. సరస్వతీదేవి ఆద్యంతరహిత శక్తి స్వరూపిణి. బుద్ధి, మాట, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ అధిదేవతగా సరస్వతీదేవిని పూజిస్తారు. ఈ అమ్మవారు అధికంగా హంసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకమాలాధారిణిగా చిత్రించబడుతుంది. సరస్వతి వర్ణనలో తెలుపు రంగుకు చెందిన వస్తువులకు అధిక ప్రాముఖ్యము ఉన్నది. సరస్వతీదేవి ధరించే వీణ పేరు కచ్చపి. పరాశక్తి తొలిగా ధరించిన ఐదు రూపాల్లో సరస్వతి ఒకటి. ఆ మాత కేవలం చదువుల్లోనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతము చెప్తున్నది. అలాగే మాట అనేది కూడా సరస్వతీ మాత ప్రసాదించిన వరము. అలాగే మధురంగా మాట్లాడడమే మనిషికి అసలైన అలంకారము. కఠినమైన మాటల వల్ల చాలా నష్టాలు ఉంటాయి. అందుకే మంచిగా మాట్లాడాలి అని చెప్తారు పెద్దలు. హనుమంతుడు సీతాదేవిని వెతుక్కుంటూ వెళ్లే సందర్భంలో హనుమంతుడి యొక్క మాట తీరు రాముడుకు నచ్చుతుంది, ఎంతో మెచ్చుకుంటాడు. ఒక్క తప్పు మాట లేకుండా వ్యాకరణ శాస్త్రం తెలిసినట్లుగా చాలా వినసొంపుగా మాట్లాడుతాడు హనుమంతుడు. అతడి మాటలు వింటే శత్రువులు కూడా శాంతిస్తారు, ఎత్తిన కత్తిని కూడా దించుతారు తప్పకుండా అని అంటాడు రాముడు. మాట అందుకనే సరస్వతీదేవి ప్రసాదించిన వరమని అంటారు. వాగ్భూషణం భూషణం అనేది భర్తృహరి సుభాషితం. అందువలనే మాటే అసలైన ఆభరణం. మాటలే మనిషి యొక్క ప్రవర్తన తెలుపుతుంది. నిద్రపోవటమే ముఖ్య పనిగా కుంభకర్ణుడు తన జీవితాన్ని గడుపుతాడు. ఆహారం, నిద్ర తప్ప ఇంకేమీ తెలియని వాడిలా జీవిస్తాడు. ఇది సరస్వతీదేవి మహిమలనే జరిగింది.
రావణాసురుడు, విభీషణుడు, కుంభకర్ణుడు బ్రహ్మ కోసం కఠోరమైన తపస్సు చేస్తారు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు రావణుడు నాకు అమరత్వం కావాలి అంటే మరణం లేని జీవితం కావాలని అడుగుతాడు. కానీ ఇది ప్రకృతికి విరుద్ధం కాబట్టి ఇంకోటి కోరుకోమని అంటాడు బ్రహ్మ. అప్పుడు రావణుడు దేవి, కిన్నెర కింపురుషాది గణాల వలన నాకు చావు రాకుండా ఉండే వరం కావాలని అడుగుతాడు. మనుషులు వానరుల వలన అని అడగడు, ఎందుకంటే వాళ్ళు తనకంటే చాలా తక్కువ వాళ్ళు అని రావణుడి ఉద్దేశం. సరే అని బ్రహ్మ వరం ఇస్తాడు. ఇక కుంభకర్ణుడి వంతు వస్తుంది. ఏమడగాలో అని అనుకుంటూ ఉంటున్నప్పుడే ఇదంతా చూస్తున్నటువంటి దేవతలు రావణుడి కోరికే ఇంత ఘోరంగా ఉంటే అతడి తమ్ముడైన కుంభకర్ణుడు ఏమడుగుతాడో, దానివలన ఎన్ని సమస్యలు వస్తాయో అని ఆలోచించి కుంభకర్ణుడు కోరిక కోరేలోపే దేవతలంతా సరస్వతీదేవి దగ్గరకు వెళ్ళి ప్రార్థిస్తారు. కుంభకర్ణుడు బుద్ధిని కాస్త మందగించేలా చేయమని అడుగుతారు. జ్ఞానం, తెలివి, విద్య లాంటి వాటికి అధిదేవత కాబట్టి ఆమె మనందరి బుద్ధుల్లో ఉంటుంది. ఆమె దయవల్లనే మనం ఆలోచించగలం కాబట్టి ఆమెని ఆ విధంగా చేయమని ప్రార్థిస్తారు దేవతలు. అప్పుడు సరస్వతీదేవి కుంభకర్ణుడు బుద్ధిని మందగించేలా చేస్తుంది. ఆ మహిమతో కుంభకర్ణుడు నాకు నిర్దయ కావాలి అని అడగటానికి బదులు నిద్ర కావాలి అని అప్రయత్నంగానే అంటాడు. దానికి బ్రహ్మ తథాస్తు అని పలకటంతో నిద్రపోవటమే ముఖ్య పనిగా కుంభకర్ణుడు తన జీవితాన్ని గడుపుతాడు. ఆహారం, నిద్ర తప్ప ఇంకేమీ తెలియని వాడిలా జీవిస్తాడు. ఇది సరస్వతీదేవి మహిమ వల్లనే జరిగింది. లలితా సహస్రనామాల్లో వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి అని ఉంటుంది. విద్య అయినా అవిద్య అయినా అమ్మవారి స్వరూపమే. గురువు శాపం వల్ల విద్యను కోల్పోతాడు యాజ్ఞవల్క్యుడు. అప్పుడు సూర్యుడిని ఆరాధిస్తాడు. సూర్యుడు అతడికి సరస్వతి ఉపాసనను ఉపదేశిస్తాడు. సరస్వతీదేవి కృపతో స్మృతి శక్తిని తిరిగి సంపాదిస్తాడు యాజ్ఞవల్క్యుడు. ఆ తర్వాత మహావిద్వాంసుడు అవుతాడు. వాల్మీకి సైతం సరస్వతీదేవిని ఉపాసించి రామాయణ రచన చేశాడని మన పురాణాలు చెబుతున్నాయి. తెలుగులో భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం పొందడమే కాదు, ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసం పరులెవరికి అంకితం ఇవ్వనని వాగ్దానం చేస్తాడు. భారతదేశంలో గల సరస్వతీ దేవాలయాల అన్నిటికంటే కాశ్మీర్లోని సరస్వతీ దేవాలయం, బాసరలోని సరస్వతీ దేవాలయం ప్రసిద్ధిగాంచినవి. ఇంకా శ్రీ శంకర భగవత్పాదులు ప్రతిష్ఠించిన శృంగేరి శారదా దేవాలయం, శారదాపీఠం జగత్ ప్రసిద్ధి చెందాయి.
అష్టాదశ శక్తిపీఠాలలో చివరి శక్తిపీఠం శ్రీ సరస్వతీదేవి శక్తిపీఠం కాశ్మీర్లో ఉన్నది. ఇక్కడి ప్రజలు ఈ సరస్వతీదేవిని కీర్ భవానీ అని పిలుస్తారు. సరస్వతీదేవి ఇక్కడ పరమశాంతమూర్తి రూపంలో దర్శనమిస్తుంది. నాలుగు చేతులతో వీణ, పుస్తక జపమాల ధరించి అభయముద్రతో ప్రకాశిస్తుంది. సతీదేవి కుడిచెంప భాగం కాశ్మీర్ ప్రాంతంలో పడినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారిని శారికాదేవి అమ్మవారిగా ఇక్కడ ప్రజలు కొలుస్తారు. మౌనశిలలో ఒక మూలన గల గుంటలో నీరు ఉద్భవిస్తూ ఉంటుంది. ఆ గుంటలో ఎంత నీరు మనం తీసుకుంటే అంత నీరు మళ్ళీ పుడుతుంది. ఈ నీటిని తీర్థంగా తీసుకుంటారు. ఆషాఢ మాసంలో శుక్ల నవమిలో ఉన్న శనివారం రోజు మౌనచక్ర దర్శనం కోసం అనేక మంది వచ్చి దర్శించుకునేవాళ్ళు. అయితే ప్రకృతి వైపరీత్యానికి సరస్వతీదేవి ఆలయం ధ్వంసం అయినదని ఆది శంకరాచార్యుల వారు ఇక్కడ అమ్మవారి శక్తిని సువర్ణ శారదాదేవి రూపంలో మరియు యంత్రంలో ఆవాహన చేసి కర్ణాటకలోని శృంగేరి క్షేత్రానికి తరలించారు అని పురాణాలు చెప్తున్నాయి. బాసరలో సరస్వతీదేవి ఆలయం గోదావరి నది ఒడ్డున ఉన్నది. ఈ పుణ్యక్షేత్రానికి చాలా విశిష్టత ఉన్నది. ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని వ్యాస మహర్షి ప్రతిష్ఠించారని పురాణాల ద్వారా తెలుస్తున్నది. మహాభారత యుద్ధంలో జరిగిన ప్రాణ నష్టాన్ని చూసి బాధతో ఇక్కడకు వచ్చి తపస్సు చేశారని చెప్తారు. ప్రతిరోజు ఉదయం గోదావరిలో స్నానం చేసి ఆ తర్వాత వ్యాసుడు మూడు పిడికిళ్ల ఇసుక తెచ్చి మూడు వేర్వేరు కుప్పలుగా పోశాడని, ఆ కుప్పలే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, కాళికాదేవి ప్రతిమలుగా అయ్యాయని చెప్తారు. బాసర క్షేత్రంలో వ్యాసుడి సమాధి, తపస్సు చేసిన ప్రదేశాలను కూడా ఇక్కడ ప్రజలు చూపుతారు. నదికి ఉత్తర భాగంలో సరస్వతీదేవి ఆలయము ఉన్నది. గర్భాలయంలో సరస్వతీదేవి, పశ్చిమ దిశలో లక్ష్మీదేవి, తూర్పు దిశలో కాళికాదేవి ఆలయం దర్శనమిస్తుంది. బాసర సరస్వతీదేవి ఆలయంలో దేవీ నవరాత్రులు, వసంత పంచమి, వ్యాస పూర్ణిమ, మహాశివరాత్రి తదితర పండుగలను ఘనంగా నిర్వహిస్తారు. కార్తీక మాసం ఇతర పండుగలు, ఆధ్యాత్మిక వేడుకలు కూడా ఘనంగా చేస్తారు. ముఖ్యంగా చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించడానికి ఇక్కడికే వస్తారు. ఇక్కడ సరస్వతీదేవి కొలువై ఉండడం, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, కాళికాదేవి అమ్మవార్ల విగ్రహాలను స్వయంగా వ్యాస భగవానుడు ప్రతిష్ఠించారన్న పేరు ఉన్నందువలన ఇక్కడ అక్షరాభ్యాసానికి ప్రాధాన్యత ఇస్తారు. ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి చేతిలో ఉన్న అఖండ జ్యోతికి నూనెను సమర్పిస్తారు. ఆలయానికి ఆగ్నేయ దిక్కులో పాపహరిణి పేరుతో ఉన్న కొలనుకు, దక్షిణ దిక్కులో వ్యాస భగవానుడికి ఆలయము ఉన్నది. ఇక్కడే దత్తమందిరం, దత్తపాదుకులు చూడవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న గుహలో సీతమ్మ వారి నగలు ఉన్నాయని చెప్తారు. అలాగే దీనికి సమీపంలో వ్యాసతీర్థం, వాల్మీకి తీర్థం, విష్ణు తీర్థం, ఇంద్రతీర్థం, సూర్యతీర్థం, గణేష తీర్థం, పుత్రతీర్థం, శివతీర్థం తదితర ఎనిమిది పుష్కరిణులు ఉన్నాయి.
సర్వే జన సుఖినో భవంతు.